ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా మీ అందరూ? చూడండి, ప్రభు నిన్ను పరిశీలించడానికి, పరిశోధించడానికి నీకు నీ దగ్గరున్నవన్నీ, నీకు ఇష్టమైనవన్నీ, నీకు అనుకూలమైనవన్నీ కొన్నిసార్లు దూరం చేస్తాడు. ఎందుకో తెలుసా? ఆయనలో నువ్వు ఎంత భక్తిగా ఉన్నావు, ఎంత ఆయన ఆనుకున్నావో, ఎంత ఆయన పాదాలు పట్టుకుంటున్నావో, ఆ విశ్వాసంలో ఎంతగా ఉన్నావో పరిశీలించడానికి కొన్నిసార్లు నీ దగ్గరున్నవన్నీ దూరం చేస్తాడు. అప్పుడు నువ్వేం చేయాలి? నువ్వు దేవునికి ఇంకా దగ్గరగా, అవి నాకు వద్దు ప్రభువా, నాకు నువ్వే కావాలి అనే విషయానికి వస్తావా? లేకపోతే నీ దగ్గర ఇంత భక్తిగా ఉంటే నా దగ్గర ఉన్నవన్నీ నువ్వు దూరం చేయడం ఏంటి అని దేవుణ్ణి ఎదిరించేవాడుగా ఉంటావని నిన్ను చూడడానికి కొన్నిసార్లు నీకు ఇష్టమైనవన్నీ దూరం చేస్తావు. అప్పుడు నువ్వేం చేయాలంటే ఒక్కటే, అవి నాకు ముఖ్యమైనవి కాదు, నాకు ముఖ్యమైన వాడు నీవే అని నువ్వు అంటే దేవుడు నిన్ను బహుగా హత్తుకుంటాడు, బహుగా ఇష్టపడతాడు, బహుగా ప్రేమిస్తాడు. ఎందుకంటే మరలా నీకు అవి ఇంకా ఎక్కువగా ఇవ్వడానికి ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 12వ వచనం, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేను మీకు తెలియజేయుచున్నాను. దేవునికి స్తుతి కలుగును గాక. ఏం చేయడానికి? రెండంతలుగా నువ్వు కోల్పోయినవన్నీ ప్రభు నీకు ఏమైతే దూరం చేశాడో అవి దూరం చేసిన తర్వాత నువ్వు ఆయన్ను ఆనుకొని ఉంటే, హత్తుకొని ఉంటే ఆయన నీకేం చేస్తాడంట? మరలా రెండింతలుగా, మునుపున్న వాటికంటే అధికంగా, అధికమైన మేలులతో, అధికమైన ఆశీర్వాదములతో మరలా రెండింతలుగా నీకు ఇస్తాడు నువ్వు కోల్పోయినవన్నీ. మనం యోబును చూస్తే అదే కదా మనకు తెలిసే. ఆయన ఎన్ని దూరం చేసినా ప్రభువును హత్తుకోవడం మానుకోలేదు, ప్రభు నామంలో ప్రార్థించడం మానలేదు, ప్రభువును స్తుతించడం మానలేదు. ఏం చేసినా నువ్వు ఇచ్చినవే కదా ప్రభువా, నాకు ఇవన్నీ నువ్వే ఇచ్చావు, నువ్వు తీసుకుంటే నాకు బాధ ఎందుకు అన్నట్టుగా ఇంకా ఎక్కువగా స్తుతిస్తున్నాడు, ఇంకా ఎక్కువగా ఘనపరుస్తున్నాడు. అది చూసిన దేవాదేవుడు యోబును మెచ్చుకొని, యోబును ప్రేమించి, యోబును ముద్దు పెట్టుకొని మునుపున్న వాటికంటే రెండింతలుగా మరలా యోబుకు దయచేసినని బైబిల్లో రాయబడింది. ఎందుకు రెండింతలుగా ఇచ్చాడు? యోబు ఏమి తీసేసినా దేవుణ్ణి విడవకుండా ప్రేమిస్తానే ఉన్నాడు, వెంబడిస్తానే ఉన్నాడు, ప్రార్థిస్తానే ఉన్నాడు. ఈరోజు మన కుటుంబంలోకి ఏదన్నా చిన్న సమస్య వస్తే మనం అనే మాట ఏంటో తెలుసా? ఏంటి ప్రభువా, నీ సన్నిధికే వస్తున్నాను, నాకెందుకు ఇది రానిచ్చావు? నీ నామంలో నేను ప్రార్థించే వ్యక్తిని కదా, నాకెందుకు వచ్చింది? నేను నీ నామంలో ప్రార్థించను పో అనేస్తాం. అలా అనకూడదండి. ఏంటంటే ప్రభువు నిన్ను పరిశోధించడానికి, ఎంతగా ఆయన్ను ప్రేమిస్తావో తెలుసుకోవడానికి కొన్నిసార్లు నిన్ను చెక్ చేస్తాడు. చెక్ చేసినప్పుడు నువ్వేనాలి? ఏం చేసినా నా మేలుకే చేస్తావు, నా జీవితంలో నిన్ను మరువనే మరువను, నిన్ను విడువనే విడువను, నిన్ను స్తుతించక మాననే మానను. ఈ తీర్మానం నీ హృదయంలో ఉంటే తప్పకుండా రెండింతల మేలు యోబుకు చేసినట్టు నీ జీవితంలో ఆయన చేయబోతున్నాడు. తప్పకుండా చేస్తాడని ఇక్కడ వాక్యం చెప్తాం. వాక్యం మనకు ఆధారం కదా, వాక్యమే దేవుడు కదా.
మాటను పట్టుకొని ఒక మంచి తీర్మానం తీసుకో. నీ మాట ప్రకారం నేను జీవిస్తాను, నా నుంచి నువ్వు ఏం దూరం చేసినా నేను నీకు దూరం అవ్వను, ఇంకా దగ్గరగా, ఇంకా హత్తుకొని, ఇంకా ప్రేమిస్తూ, ఇంకా ప్రార్థనలు, ఇంకా దేవుని సన్నిధిలో ఎక్కువగా ఉంటానని ఒక మంచి తీర్మానం నీ హృదయంలో ఆయన కనిపిస్తే నీ జీవితంలో రెండింతల ఆశీర్వాదమే కాదు, ఎన్నంతలైనా ఆయన ఇవ్వడానికి సమర్థత కలిగిన దేవుడు. మంచి తీర్మానం తీసుకో. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలకు ఏమి దూరం చేసినా నీకు మాత్రం దూరం అవ్వని మంచి మనసును ప్రతి బిడ్డలకు దయచేయండి. ఈ మాటలు వింటుండగా ప్రతి బిడ్డలో ఈ మాటలు స్థిరపరచబడాలి. ఈ మాటల ప్రకారం మంచి తీర్మానం తీసుకోవాలి. రెండింతల ఆశీర్వాదం ప్రతి బిడ్డలు పొందుకోవాలి. ఈరోజు అంతా నీ బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రతి శోధ నుంచి, ప్రతి అపాయం నుంచి తప్పించి అందరికీ తోడే ఉండి నీ కృపలో, నీ ప్రేమలో, నీ వాక్యంలో ప్రతి విషయంలో ఫలింపచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో దీవించును గాక. ఆమేన్.